హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్లౌజులు ఎంత బాగా కుట్టినా కూడా మనకి నెక్ పీస్ వేసేటప్పుడు ముడతలు వస్తున్నాయా? అయితే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మనకి నెక్ పీస్ వేసేటప్పుడు ముడతలు రాకుండా చక్కగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనం బ్లౌజ్ ఎలా కుట్టామో అన్నది కాదండి, మనం హెమ్మింగ్ చేసే పట్టి ఒకటి నీట్గా ఉంటేనే బ్లౌజ్ మనకి చక్కగా కుదురుతుంది. అలాగే మనం హెమ్మింగ్ చేసే దాంట్లోనే ఉంటుందండి బ్లౌజ్ ఎలా కుట్టామనేసి. ఇప్పుడు హెమ్మింగ్ చేయడానికి క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హెమ్మింగ్ పట్టీ వేయటానికి మనం పట్టీ వేయటానికి క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. దీన్ని క్రాస్ ముక్కలు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఇంచు మందంలో మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ముక్కలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని 1 ఇంచు గ్యాప్ తోటి ఇలా కట్ చేసుకోవాలి. మనము నెక్ పట్టి వేసుకోవడానికి ఖచ్చితంగా ఇలా క్రాస్ ముక్కలే తీసుకోవాలండి. మనం స్ట్రేట్ ముక్కలు తీసుకున్నట్టయితే మనకి హెమ్మింగ్ చేసే పట్టి వచ్చేసి ముడతలు ముడతలుగా వస్తుంది. చేసిన తర్వాత అయితే మనకు అస్సలు నీట్గా ఉండదు. ఇలా క్రాస్ ముక్కలు మాత్రమే తీసుకోవాలి. నేను ఒక 2 పీసులు అయితే కట్ చేసుకున్నాను. ఇలా చివర్లో వచ్చేసి సమానంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం జాయింట్ చేసేటప్పుడే ఉంటుందండి ఎలా కట్ చేసుకొని మనం జాయింట్ చేసేది అనేది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్రాస్ ముక్కలన్నిటిని ఇలా తీసేసుకొని మనం కుట్టేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. మనం క్రాస్ ముక్కల్ని జాయింట్ చేసుకునేటప్పుడు వచ్చేసి ముక్కల్ని మనం ఎలా పెట్టాలంటే, మనం నార్మల్గా ఒకదానిపైన ఒకటి పెట్టి కుట్టు వేస్తాం కదా, అలా వేయకూడదు. ఇలా అస్సలు వేయకూడదండి. ఇలా క్రాస్గా పెట్టి మనం కుట్టు అయితే వేసుకోవాలి. క్రాస్గా పెట్టినప్పుడు మాత్రం ఆ చివరి నుంచి ఈ చివరికి రెండు కలిసేలాగైతే కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే కట్ చేసుకొని ఇప్పుడు మరొక సైడు మరొక ముక్కను పెట్టి కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను క్రాస్ ముక్కని జాయిన్ చేశాను కదా, అదైతే కరెక్ట్గా రాలేదు చూడండి, మీకు చూపించడానికే అలా అయితే వేశాను. ఇప్పుడు నేను నెక్స్ట్ వేసేది క్రాస్గా అసలు ఆ చివరికి ఈ చివరికి కలిసేలాగైతే కుట్టు వేశాను. ఇవన్నీ కుట్టిన తర్వాత అయితే మీకు ఎలా వేసుకుంటే నీట్గా వస్తుందనేది చూపిస్తాను. ఇది కూడా సేమ్ అలాగే పెట్టి ఆ చివరి నుంచి ఆ మూల నుంచి ఈ మూల వరకు అయితే ఇలా జాయింట్ అయ్యేలాగైతే మనం కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఎక్కువ తక్కువగా లేకుండా ఉంటుందండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా రివర్స్లో పెట్టినప్పుడు మనకి సమానంగా వస్తుంది. ఫస్ట్ నేను కుట్టు వేసింది చూడండి, ఒకసారి నేను క్రాసులు కరెక్ట్గా జాయింట్ చేయలేదు కాబట్టి ఎక్కువ తక్కువగా వచ్చింది. అలా రాకుండా ఇలా అయితే వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. మనం పైపింగ్ వేసుకునేటప్పుడు థ్రెడ్ పైపింగ్ వేస్తారు కదా, అలాంటప్పుడు కూడా సేమ్ ఇలాగే కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని ఈ క్రాస్ ముక్కని కింద వైపున పెట్టేసి పై వైపునకి కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి రివర్స్ అనేది అటువైపున ఉండాలి.
ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి. క్లాత్ని రివర్స్లో మనం పెట్టుకోవాలండి పై వైపుకి. సీదా వచ్చేసి అటువైపున ఉండాలి, మనం వేసుకునేది వచ్చేసి అటువైపున ఉండాలి. లోపల భాగం వచ్చేసి పై వైపు నుండి మనం ముక్కని జాయిన్ చేసేటప్పుడు కూడా అతుకులు కూడా అలాగే చూసి వేసుకోవాలి, అటు ఇటు చూసుకొని వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్టయితే మనకి హెమ్మింగ్ చేసిన తర్వాత కుచ్చులు కుచ్చులుగా రాకుండా చాలా నీట్గా వస్తుందండి. మనం బ్లౌజ్ ఎలా కుట్టాము అన్నది కాదు, మనం హెమ్మింగ్ చేసే దాంట్లో ఉంటుందండి బ్లౌజ్ లుక్ అనేది. కొంతమంది ఎంత నీట్గా కుట్టినా కూడా హెమ్మింగ్ చేసే పట్టి దగ్గరే చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం మాత్రం అస్సలు సెట్ అవ్వవు బ్లౌజులు మాత్రం. మీరు అలాంటి పొరపాట్లు చేయకుండా ఇలా నీట్గా వేసుకుంటే కొంచెం నిదానమైనా సరే పర్వాలేదు, నీట్గా వేసుకోవాలి. మనం బ్లౌజులు ఎంత స్పీడ్గా కుట్టామన్నది కాదు, నిదానమైనా కానీ నీట్గా వేసుకుంటే మనకి కస్టమర్లు అనేది బ్లౌజ్ నీట్నెస్ చూసే మనకైతే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి ఇస్తారు. మీరు కావాలంటే గమనించండి. ఇప్పుడు ఇలా చివరి దాకా కుట్టిన తర్వాత ఇప్పుడు అటువైపు తిప్పుకొని మనం రివర్స్లో ఒక్కసారి అయితే కుట్టుని ఇలా సమానంగా అనుకొని చూడాలి, కుట్టు నీట్గా వచ్చిందా లేదా అనేసి. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ పైన మనం కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు వచ్చేసి మనకి పావించు కంటే తక్కువగానే ఉండాలండి. హెమ్మింగ్ పట్టి పావించు కంటే తక్కువగా ఉంటేనే మనకి నీట్గా కనపడుతుంది. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి కుచ్చు అనేది వచ్చేస్తుంది, క్రాసులు తిరగవు. మూలలు వచ్చేసి మనకి రౌండ్ దగ్గర క్రాసులు తిరగకుండా కుచ్చు వచ్చేస్తుంది. అందుకనేసి పావు ఇంచు కంటే కూడా తక్కువే పెట్టుకోవాలి ఫోల్డింగ్ మాత్రం. ఇప్పుడు చూడండి, ఇలా చూసుకుంటూ సన్నగా దగ్గరికి వేసుకోవాలి. కొంచెం నిదానమైనా సరే చూసుకొని నిదానంగా వేసుకోవాలి. నేను ఒక్కసారి కొంచెం కుట్టిన తర్వాత చూపిస్తాను ఎంత సన్నగా వేసుకోవాలనేది. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది నీట్గా అందంగా కనపడుతుంది. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత అయితే కుచ్చు అనేది అస్సలు రాదండి, అంత నీట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ టిప్ ఫాలో అవ్వండి. అలాగే క్రాస్ ముక్కలు మాత్రం తప్పకుండా క్రాస్ పెట్టే ఖచ్చితంగా కుట్టాలి, అప్పుడే మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇలా ఇంత సన్నగా వస్తేనే మనకి హెమ్మింగ్ పట్టి అనేది నీట్గా ఉంటుంది. ఒక్కసారి నేను హెమ్మింగ్ కూడా చేసిన తర్వాత షార్ట్ వీడియో అయితే చేసి చూపిస్తానండి.
మనం బ్లౌజులు
ఎంత బాగా కుట్టినా కూడా సెట్ అవ్వవు అని చాలామంది అంటూ ఉంటారు కదా, దానికి కొంచెం రీజన్ కూడా ఇదే ఉంటుంది. మనం హెమ్మింగ్ చేసే పట్టి ఒకటి నీట్గా వేసుకుంటే బ్లౌజ్ లుక్కే మారిపోతుందండి. అలాగే మనకి సిల్క్ బ్లౌజులు, అలాగే కొంచెం ఎక్కువ రేటు బ్లౌజులు కూడా కుట్టిన తర్వాత కొంచెం ముడతలు వచ్చినట్టుగా ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగే సెట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు బార్కి ఇలా కుట్టు వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి బ్లౌజ్ నీట్గా ఉంటుంది. చూసారా హెమ్మింగ్ పట్టి ఎంత నీట్గా చక్కగా వచ్చింది, సన్నగా వచ్చిందండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసేటప్పుడు ఒక్క పొర వేసి దారంని హెమ్మింగ్ చేస్తారు కదా, అలా వేస్తే మాత్రం తొందరగా ఊడిపోతాయండి. అలా అస్సలు వేయొద్దు. రెండు పొరలు దారం వేసి ఖచ్చితంగా హెమ్మింగ్ చేసుకోవాలి. మనకి దారం లావుగా కనపడుతుంది అని అంటారు కొంతమంది, కానీ అలా ఏమీ ఉండదు. మనం బ్లౌజు హెమ్మింగ్ చేసిన తర్వాత తొందరగా ఊడిపోయినా కూడా వీళ్ళకి సరిగ్గా కుట్టడం రాదు అని అంటారండి. అందుకనేసి రెండు పొరలు వేసి అయితే ఖచ్చితంగా కుట్టుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా కుట్టుకోవచ్చు, చాలా ఈజీ నెక్ పట్టి వేయటం అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా నీట్గా వచ్చింది.
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.